ఇంట్లో కానీ, బిజినెస్ ప్లేస్లో కానీ, ఆఫీస్లో కానీ, ఫ్యాక్టరీలో కానీ, ఎలాంటి ప్లేస్లో అయినా కూడా మనం నివసించేటటువంటి ప్లేస్లో ఎలాంటి Negative Energy ఉంటే దానికి సంబంధించినటువంటి ప్రాబ్లం మనం సఫర్ అవుతూ ఉంటాం. దాంట్లో భాగంగానే ఇక్కడ name అండ్ fame అనే ప్రాబ్లం వచ్చింది. ఈ డైరెక్షన్ ఇక్కడ చూపిస్తుంది. ఈ name అండ్ fame అనేటువంటి ప్రాబ్లం ఇదంతా స్ప్రెడ్ అయి ఉన్నది ఆల్రెడీ. దీన్ని పాయింట్ ఐడెంటిఫై చేసి దీన్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి గౌరవము అనేటువంటి దొరుకుతుంది అనమాట.
ఇది కూడా రెడీగా రెడీ ఉంది కటింగ్. ఈ- ఈ వారం నడుస్తుంది, ఈ వారం నడుస్తుంది.
మొన్నే చెప్పాను, మొ- మొన్నే చెప్పాను కదా.
నెక్స్ట్ వీక్కి మండే కొట్టాలి.
సరే సార్.
పాయింట్ ఇక్కడ ఉంది, దీనికి సంబంధించినటువంటి పాయింట్. క్యాప్సుల్ ఎక్కడ పెట్టారు?
ఒక పట్టా చూడు, మట్టి మట్టి దాని మీద వేసి దాన్ని మళ్ళీ ఏడేసి దాడేసి రెండు రెండు మూడు మట్టి పెట్టుకుంటుంది.
క్యాప్సుల్
ఎక్కడ ఉంటుంది?
ఓకే ఓకే ఇక్కడ క్లోజ్ అయిందండి. ఇట్లా ఎక్కడైతే Negative Energy ఉంటుందో దానికి సంబంధించినటువంటిది ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. ఓకే, నో డైరెక్షన్, ఇప్పుడు ఎక్కడ డైరెక్షన్ చూపించట్లేదు. ఓకే, పెట్టేసాను.